Hi friends, welcome to Jashwik Collections. ఈ రోజు అంటే సూపర్ అంటే సూపర్ కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఇవన్నీ కూడా softy పట్టండి. అండ్ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో. అండ్ డిజైన్స్ కూడా ఏంటంటే మనకి డిజిటల్స్ వస్తాయి అనమాట. శారీ విత్ బ్లౌజ్ అండ్ పళ్ళు అయితే వస్తుంది. మొత్తం కూడా బిగ్ బోర్డర్స్ అయితే వస్తాయి. మొత్తం వీవింగేనండి, మనకి ఎక్కడ కూడా ఫాయిల్ ప్రింట్ అలాంటిది ఏమీ ఉండదు. మొత్తం కూడా వీవింగే వస్తుంది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. నేను వన్ బై వన్ మీకు క్లియర్గా చూపిస్తాను. ఇది వైట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చిందనమాట. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. మనకి ఇలాగ సెల్ఫ్ జకాడ్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ విషయంలో అయితే అసలు కాంప్రమైజ్ అవ్వాల్సిన పనే లేదండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. అండ్ మనకి ఇదేంటంటే చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో వచ్చిందండి. దానికి రీజన్ ఏంటంటే లాట్ ఐటెంలో వచ్చిందనమాట. సో అందుకని చెప్పని మనకి ఇంత తక్కువ ప్రైస్కి అయితే వచ్చేసింది ఈ కలెక్షన్ అనేది. మనకి మామూలుగా హోల్సేల్ ప్రైజే ఉంటుందండి ఈ కాస్ట్కి. అలాంటిది మనం రీటైల్ ప్రైస్కే ఇచ్చేస్తున్నాము. అస్సలు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అయితే చాలా బాగుంది. అన్నీ కూడా ఇలాగా వైట్ అండ్ పర్పుల్ కలర్ ఎంత బాగుందో చూడండి. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్, కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి white and blue colour combination. మీకు ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. అండ్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ మనకి ఇవి వచ్చేసి 599 ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తున్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా మంచి కలెక్షన్, చాలా తక్కువ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. అండ్ మీకు ఇది శారీ పర్పస్గానే కాదండి, లెహెంగాస్కి మెయిన్గా ఏంటంటే లంగా ఓణి పర్పస్కి. ఇప్పుడు మనకు వచ్చేదంతా ఫెస్టివల్ సీజన్ కాబట్టి కిడ్స్కి మీరు డిజైన్ చేయించుకోవాలి మీరు మామూలుగా మ్యాచింగ్ సెంటర్స్లో తీసుకోవాలి అనుకుంటే మీకు మినిమంలో మినిమం మీకు 250 అలా ఉంటుందండి మీటర్ వచ్చేసి. అలాంటిది మనకి ఇంత మంచి ఫ్యాబ్రిక్ ఇంత ఇంత తక్కువ ప్రైస్కే వచ్చేస్తుంది. శారీలా వచ్చేస్తుంది అనమాట. మీరు శారీ కావాలంటే శారీలా యూస్ చేసుకోవద్దు, లేదనుకుంటే లెహెంగాస్కి అయినా సరే, లాంగ్ ఫ్రాక్ అయినా సరే మనకి మంచి నీట్ స్టిచ్చింగ్ చేయించుకున్నాం అనుకోండి, యోక్ పార్ట్కి మనం ఇలా పళ్ళు పెట్టేసేసుకున్నా సరే, మొత్తం ఓవరాల్గా డ్రెస్ వచ్చేసి మనం శారీలా డిజైన్ చేసుకున్నా సరే చాలా బాగుంటుంది. హ్యాండ్స్కి మనం కొంచెం డిఫరెంట్గా బొటిక్ స్టైల్ ఎలా డిజైన్ చేసుకున్నా బాగుంటుంది. అలా కాదు శారీస్కి అయితే అసలుకి ఇంకా ఆలోచించాల్సిన పని లేదండి. అండ్ ఎక్కడన్నా సరే పోగు పోతుంది అని చెప్పని అన్నారు, మ్యాక్సిమం అయితే లేవు. ఒకవేళ పోగు పోవడమేనండి, ఎలాంటి చిరుగులు గట్రా ఏమి ఉండవు. అండ్ మిస్ప్రింట్లు కూడా ఏం లేవండి, జస్ట్ పోగు పోతుంది అంటే ఇవి వీవింగ్ కదండి, వీవింగ్ మిస్టేక్ అనమాట అంతే. దానివల్లే మనకి ఇంత తక్కువ ప్రైస్ అండ్ లాట్ ఐటమ్ కాబట్టి మామూలుగా ఇవి హోల్సేల్ ప్రైజే ఉందండి 550, 600 అలాగా. అండ్ ఈ శారీస్ గురించి అయితే అందరికీ తెలుసు, తెలియని వాళ్ళంటూ ఎవ్వరు లేరు. ఏ శారీస్ అయినా సరే ఏది ఎంత కాస్ట్ పడుతుంది అనేది కస్టమర్స్కి ఒక ఐడియా ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నాను. చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్లో వచ్చేస్తున్నాయి, అసలు మిస్ చేసుకోవద్దు. 599 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది కాబట్టి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కనుక మీకు నచ్చినవి సెండ్ చేశారంటే నేను అవైలబిలిటీ చెప్తాను. అండ్ ఇంకొక విషయం అండి, మెసేజెస్ అయితే చాలానే ఉన్నాయి. నేను అందరికీ వన్ బై వన్ రిప్లై ఇస్తున్నాను. అండ్ లేని ఐటమ్ ఏదైనా ఉంటే నేను మళ్ళీ రీస్టాక్ చేయడానికి ట్రై చేస్తాను. కొంచెం ప్లీజ్ కొంచెం అర్థం చేసుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇన్ని మెసేజ్లు ఏంటంటే ఆల్రెడీ బుక్ చేసుకున్న వాళ్ళు మిస్ అయిపోతున్నారు. సో మీకోసం అని చెప్పని, మీకోసం ఆలోచించి మీకు ఇబ్బంది కలగకూడదు అని చెప్పని ఏం చేశానంటే మీకు డిస్క్రిప్షన్ ఒకసారి ఓపెన్ చేయండి. మీకు కాంటాక్ట్ నెంబర్ అనేది మీరు బుకింగ్ చేసుకోవడానికి ఒక నెంబర్ అయితే ప్రొవైడ్ చేశాను. అండ్ మీరు బుకింగ్ చేసుకున్న ఆర్డర్స్ ఎక్కడి వరకు వచ్చింది, మీ ట్రాకింగ్స్ కోసం అయితే మాత్రం ఇంకొక నెంబర్ అనేది నేను ప్రొవైడ్ చేశాను. ప్లీజ్ ఒక్కసారి డిస్క్రిప్షన్ ఓపెన్ చేయండి. దాంట్లో వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఉంటుంది, దాంట్లో జాయిన్ అవ్వండి. మీకు ఎనీ అప్డేట్స్ అనేవి ఏమన్నా కావాలనుకున్నా కానీ మేము వాట్సాప్లో ఇస్తాము. అండ్ 2 నెంబర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను ఈ వీడియో కింద నుంచి. ఎందుకంటే కస్టమర్స్ ఇబ్బంది పడుతున్నారు, బుక్ చేసుకున్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనమాట. సో అందుకని చెప్పని నేను ఈ డెసిషన్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఒక నెంబర్ అయితే నేను స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తానండి. ఆ నెంబర్ ఏంటంటే మనకి బుకింగ్స్ తీసుకునే నెంబర్ అనమాట. అండ్ మీరు బుకింగ్ చేసుకున్నవి షిప్పింగ్ అంటే స్లిప్పర్స్ కోసం కానివ్వండి, లేకుంటే మీ ట్రాక్స్ ఎక్కడి వరకు వచ్చినాయి అని చెప్పని కానివ్వండి, అలాంటివి మీరు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఇంకొక నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్ కనుక మీరు ఇదిగోండి ఇప్పుడు దీనికి ఉంది చూసారా పళ్ళుకి, అలాగా ఇక్కడ కొంచెం అలా వచ్చిందనమాట. అంతకు మించి అసలు ఏమీ లేదు. నాకు ఇన్ని శారీస్లో అదొకటి కనిపించింది అనమాట. నేనైతే నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్ కనుక మీరు name and phone number and next వచ్చేసి మీ అడ్రస్ సెండ్ చేశారంటే ఆ నెంబర్కి మేము పెట్టేస్తామండి మీది కొరియర్ డీటెయిల్స్ అయితే. నేను క్లియర్గా చెప్పాను, ప్లీజ్ ఒకసారి వీడియో అనేది విని మీరు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి, ఓకేనా అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్ అయినా డిజిటల్ ప్రింట్ అయినా ఎక్సలెంట్గా ఉందండి. మీరు ఇంతవరకు వీడియో చూస్తూనే వచ్చారు, ఎంత బాగున్నాయి డిజైన్స్ అనేవి. మీరు మామూలుగా మీరు మీటర్ వైజ్ తీసుకోవాలంటే మ్యాచింగ్ సెంటర్లో ఎంత కాస్ట్ ఉంటుంది, మనకి శారీయే ఎంత కాస్ట్కి వస్తుంది ఒకసారి కంపేర్ చేసుకోండి. అండ్ మీకు ఏ విధంగా అయినా యూజ్ అవుతుంది. మీరు కిడ్స్కి ఫ్రాక్స్ కుట్టిద్దాం అనుకున్నా, పెద్దవాళ్ళకైనా సరే ఇవి మామూలుగానే 630 కట్టింగ్ వస్తుంది, 6.5 6:30 మనకి చీర వచ్చేస్తుంది కాబట్టి పెద్దవాళ్ళకైనా సరే హ్యాపీగా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. అండ్ డిజైన్స్ అయితే ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకొని టిక్ చేసి నాకు సెండ్ చేశారంటే నేను అవైలబిలిటీ కన్ఫర్మ్ చేస్తానండి. అండ్ ఇదే అండి, రిప్లై ఇవ్వట్లేదు అనుకుంటున్నారు, ఇస్తానండి, అందరికీ రిప్లై ఇస్తాను. అండ్ అయిపోయిన స్టాక్ అయితే రీస్టాక్ చేయడానికి ట్రై చేస్తున్నాను, ప్లీజ్ కొంచెం అర్థం చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఈ డిజైన్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఈ డిజైన్ అయితే చాలా బాగుంది. అండ్ శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి, ఒక్కదాన్ని మించింది ఒక్కటి అన్నట్లు ఉన్నాయన్నమాట. మీకు మెయిన్గా శారీ పర్పస్గా అయినా సరే, లాంగ్ ఫ్రాక్స్కైనా, కిడ్స్కైనా సరే మీకు ఎలా అయినా యూజ్ అవుతుంది ఫ్యాబ్రిక్. మనకి లాట్లో వచ్చింది కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి వస్తున్నప్పుడు అస్సలు మిస్ చేసుకోవద్దండి. మామూలుగా ఎంత కాస్ట్ ఉంటాయనే అందరికీ తెలుసు, ఇంత తక్కువ ప్రైస్కి వచ్చినప్పుడు మాత్రం మిస్ చేసుకోవద్దనే చెప్తాను. నా సజెషన్ అయితే అది, ఇంకా అది మీ చాయిస్ అండి, మీరు ఇంకెలా కావాలనుకుంటే అలా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఈ డిజైన్ కూడా చూడొచ్చు. ఇది పీచ్ కలర్కి ఆరెంజ్ కలర్ డిజైన్ వచ్చింది. మొత్తం డిజిటల్ ప్రింట్స్ అండి. మనకి ఈ శారీ బాగుంది, ఈ శారీ బాగాలేదు అని చెప్పాను అనేది లేదు, ప్రతి ఒక్క శారీ కూడా ఎక్సలెంట్గా ఉంది. చూడొచ్చు, పీచ్ కలర్కి ఇలాగా లైట్ మనకి కనకాంబరం కలర్ షేడ్ తోటి డిజైన్ అయితే వచ్చింది. ఎక్సలెంట్గా ఉన్నాయి. ప్రతి ఒక్క శారీ బాగుంది, అసలు మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ మీద నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను, ఆ నెంబర్ అవైలబిలిటీ చెక్ చేసి కన్ఫర్మ్ చేస్తాను. అండ్ ఇది చూడండి, బ్లూ కలర్ది మనం ఫస్ట్ ఒకటి ఓపెన్ చేసాం, ఇంకొక శారీ అనమాట. ఇలా వచ్చేస్తుంది. మొత్తం కూడా బోర్డర్స్ వస్తాయి మీకు. బోర్డర్స్ అనేవి, బిగ్ బోర్డర్స్ అనేవి మనకి ఫెస్టివల్స్కి, మెయిన్గా ఫెస్టివల్స్కి చాలా బాగా యూజ్ అవుతాయండి. అండ్ ట్రెడిషనల్ లుక్ ఉంటుందన్నమాట. మెయిన్గా ఏంటంటే మనకి ట్రెడిషనల్ లుక్ ఉంటుంది. మనం 3000 4000 పెట్టి బయట మనం షాపింగ్ మాల్స్లో కొనే బదులు ఇలాంటివి తీసేసుకొని మనం చక్కగా కిడ్స్కి డిజైన్ చేసుకున్నాం అంటే మనకి లో బడ్జెట్లో మనకి మంచి ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటుందన్నమాట. అండ్ అస్సలు కలెక్షన్ అనేది మిస్ చేసుకోవద్దు. మన వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ చాలామంది కూడా మంచిగా లైక్ చేసి సపోర్ట్ చేస్తున్నారండి. చాలా చాలా thanks అండి, ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. అండ్ ఈ కలర్ చూసారా, ఈ కలర్ కాంబినేషన్ కూడా కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉందండి. ఇంతవరకు కలెక్షన్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి.